కొద్దిసేపట్లోనే మనతో జాయిన్ అయిపోతారు. ఫస్ట్ మనం ఒకసారి మా చీఫ్ అడ్వైజర్ అనేటువంటి సుధాకర్ శర్మ గారి దగ్గరికి వెళ్దాం. సుధాకర్ శర్మ గారు, ప్రస్తుతం మనకు ఈ నియామకాలలో గవర్నమెంట్ లా అండ్ what మనకు ఏం చెప్తున్నది?
నమస్తే Jameel ji, and greetings to all the distinguished members of the panel.
నమస్కారం సార్.
Telangana రాష్ట్రం అనేది 2014లో ఏర్పడినప్పుడు అది అనేక పౌరుల యొక్క అనేక మంది యొక్క కృషితో అలాగే ఎంతోమంది బలిదానాలతో ఈ రాష్ట్రం అనేది ఏర్పడింది. దాంట్లో ప్రముఖ పాత్రను పోషించిన వాళ్ళు జర్నలిస్టులు కూడా ఉన్నారు. ఎందువల్ల అంటే అక్షరం అనేటువంటిది నిజంగా అత్యంత శక్తివంతమైనటువంటి సాధనం కాబట్టి క్షరము కానటువంటి శక్తి ఉన్నటువంటి అక్షరాన్ని నమ్ముకున్నటువంటి జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో ఆ జర్నలిస్ట్ సోదరులందరూ కూడా, సోదరులు సోదరీమణులందరూ కూడా సంఘటిత శక్తిగా ఏర్పడి వారి యొక్క రచనల ద్వారా, అలాగే నినాదాల ద్వారా, అలాగే వాళ్ళు చేసే అనేక రకాలైనటువంటి చైతన్య స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమాల ద్వారా ప్రజల్లో ఏదైతే మార్పు రావాలో ఆ మార్పుకు ఒక చక్కటి రూపాన్ని, ఒక గళాన్ని అందించి ఈ తెలంగాణ రాష్ట్ర సాధనకు వాళ్ళు ఎంతో కృషి చేశారు. మరి అటువంటి జర్నలిస్ట్ లోకాన్ని ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందువల్ల అంటే కేవలం కలంను నమ్ముకున్నటువంటి ఆ జర్నలిస్ట్ తన గళాన్ని, కళాన్ని కూడా సమాజానికే అర్పితం చేస్తున్నాడు. అలాగే తన సమాజాన్ని కోసం సర్వస్వాన్ని కూడా అక్కడ పణంగా పెట్టి రాత్రి పగలనేటువంటి తేడా లేకుండా ఆయన ఈ సమాజం అనే క్షేత్రంలో ఆయన విస్తారంగా తిరుగుతూ తన యొక్క బాధ్యతలను నిర్వహిస్తూ ఉన్నాడు. మరి ఇటువంటి నేపథ్యంలో ప్రభుత్వాలు ఇక్కడ ఆర్టీఐ యాక్ట్ అనేది మనకు చాలా చక్కగా ఉంది. It is well framed. మరి అందులో ఉన్నటువంటి నార్మ్స్ అండ్ రెగ్యులేషన్స్, క్లాజెస్ ఏవైతే ఉన్నాయో వాటి విధానంగానే అపాయింట్మెంట్స్ అనేవి జరగాలి. ఇవన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా జరగాలి. ముఖ్యంగా ఇక్కడ ప్రభుత్వాలు, గత ప్రభుత్వం ఒక 10 సంవత్సరాలు పరిపాలించిన, ప్రస్తుత ప్రభుత్వం ఇప్పుడు వచ్చి కూడా 1.5 సంవత్సరం అయిపోయింది. కానీ ఇక్కడ వీళ్ళల్లో ఎలా ఉందంటే ఇన్ఫర్మేషన్ కమిషన్ అనేది రాష్ట్రానికి వెన్నెముక లాంటిది. Without right information you cannot proceed further. మరి అంత ముఖ్యమైనటువంటి ఇన్ఫర్మేషన్ కమిషన్ విషయంలో ప్రస్తుత ప్రభుత్వం కూడా 1.5 సంవత్సరం పాటు అసలు ఏమాత్రం దాని విషయంలో ఒక ఆలోచన అనేది లేకుండా ఉండటం అనేది నిజంగా చాలామందిని నిరాశపరుస్తుంది. ఎందువల్ల అంటే first and foremost duty of the governments when they come to power is to establish these commissionerates. That's very important. మరి ఇంత వాల్యుబుల్ కమిషనరేట్ విషయంలో ప్రభుత్వాలు ఇంత జాప్యం ఎందుకు చేస్తున్నాయి? ఇంకొకటి, జాప్యం ఎగ్జిక్యూషన్ విషయంలోనే కాదండి, సెలక్షన్ అండ్ రిక్రూట్మెంట్ విషయంలో కూడా నిజంగా ఎవరైతే తమ సర్వస్వాన్ని కూడా సమాజానికి పణంగా పెట్టి ధారపోసి భార్య పిల్లలకి అందరికీ కూడా దూరంగా ఉండి రాష్ట్రమంతా సంచరిస్తూ ఎన్నో అంటే కొంతమంది దశాబ్దాలుగా ఇటువంటి విషయంలో అంకిత భావంగా ఉన్నటువంటి వారిని ప్రభుత్వాలు గుర్తించాలి. అప్పుడే నిజంగా ఈ పోస్టులకు సరైనటువంటి న్యాయం చేకూర్చినట్టు అవుతుంది. అంతేకాని ఎవరైతే కొన్ని పార్టీలకు కానివ్వండి, లేదా హోదాలకు కానివ్వండి, పదవులకు కానివ్వండి సంబంధించినటువంటి వాళ్ళు, లేదా అటువంటి పై వ్యక్తులకు సంబంధించినటువంటి వ్యక్తులకు సంబంధించిన ఈ నియామకాలు జరిగితే గనక ఈ పోస్ట్ యొక్క ఔదార్యం ఏదైతే ఉందో దాన్ని కోల్పోవలసినటువంటి అగత్యం ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని గమనించాలి. అసలు సమాజానికి ఇప్పుడు ఇక్కడ యాక్ట్లో చాలా చక్కగా చెప్పారు, one who is having a kind of eminence in any domain అని డొమైన్స్ ఇచ్చారు. మరి ఎమినెన్స్ అనేది ఎప్పుడు వస్తుంది అంటే సమాజంలో ప్రతి ఒక్కరితో మమైకమైనప్పుడే ఆ ఎమినెన్స్ వస్తుంది. మరి నిజంగా అటువంటి ఎమినెంట్ పీపుల్ను సెలెక్ట్ చేయడం అనేది ప్రభుత్వం యొక్క అతిపెద్ద బాధ్యత. ఆ బాధ్యత విషయంలో లోపం జరిగితే అటువంటి వ్యక్తుల్ని మనం కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వాలు ఈ విషయంలో మరింత జాగరూకతతో వ్యవహరిస్తూ అసలు ఎవరైతే నాణ్యమైనటువంటి వ్యక్తిని ఎంపిక చేయాలి అనేటువంటి విషయంపై 4 Sides TV ఈరోజు ప్రత్యేకమైనటువంటి చర్చా కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. హైకోర్టు అడ్వకేట్ గారు ఉన్నారు, అలాగే సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ గారు ఉన్నారు, అలాగే మన మిత్రులు కూడా కొంతమంది జాయిన్ అవుతున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో వారందరి యొక్క అమూల్యమైనటువంటి సలహాలను తీసుకుందాం. స్టేట్ ఇన్ఫర్మేషన్ కమిషనరేట్ ఏదైతే ఉందో దానికి నిజంగా న్యాయం చేకూర్చేటువంటి వ్యక్తుల ఎంపికే రాష్ట్రానికి నిజంగా ప్రగతి పథాన నిలబెట్టడానికి ముఖ్యమైనటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఈరోజు మనం ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడదాం.
Right, thank you, welcome Sudhakar Sharma గారు. ప్రస్తుతం ఒకసారి మనం ఉదయకాంత్ గారి దగ్గరికి వెళ్దాం. హై